హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కథ ఏంటో చూసేద్దాం. అమ్మ నాన్నగారి సంవత్సరికం కూడా అయిపోయిందిగా, ఇప్పుడైనా మాతో పాటు వస్తావా అమ్మా? ఏంటమ్మా ఏం మాట్లాడవు, ఇంక దేని గురించి ఆలోచన? ఏం చెప్పుతుందోనని ఆత్రంగా తల్లి మొహంలోకి చూశాడు శరత్. ఇప్పటికిప్పుడే ఎలారా, పొలం కౌలు గురించి మాట్లాడాలి. ఉన్న పలంగా ఇల్లు ఇలా వదిలేస్తే ఎలా? అనవసరమైనవి వదిలించి అవసరమైన సామానంతా ఓ గదిలో సదిరి మిగిలిన ఇల్లు ఎవరికైనా అద్దెకిస్తే ఎవరో ఒకరు ఇల్లు కనిపెట్టుకొని ఉంటారన్న ధైర్యం ఉంటుంది. మౌనంగా ఉన్న కోడలు వైపు చూస్తూ ఉంది. ఆ పనులన్నీ త్వరగా పూర్తయ్యేలా చూడమ్మా, నాకు ఎక్కువ రోజులు సెలవులు పెట్టడానికి కూడా కుదరదు. మళ్ళీ వచ్చి నిన్ను తీసుకెళ్తాను అన్నాడు. సరేలేరా, నువ్వంతగా చెప్పాలా, నీ దగ్గరికి కాక నేనెక్కడికి పోతాను చెప్పు అంటూ మురిపెంగా కొడుకు వైపు చూసింది జానకమ్మ. నారాయణ జానకమ్మ దంపతులకు ఒక కొడుకు కూతురు. ఉన్న కొద్దిపాటి పొలము కౌలుకి తీసుకొని ఎంతో కష్టముకోర్చి కొడుకుని ఎంటెక్, కూతుర్ని డిగ్రీ వరకు చదివించారు. డిగ్రీ కాగానే కూతురి అందాన్ని చూసి రోహిత్ స్నేహితుడు శరత్ ఇష్టపడి మరి పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు. కొడుక్కి మంచి జీతంలో OMNC కంపెనీలో ఉద్యోగం రాగానే ఓ దంపతుల సంబంధం వెతుక్కుంటూ వచ్చింది. అల్లుడికి కొడుక్కి మంచి జీతం రావడం, వాళ్ళు జీవితంలో బాగా సెటిల్ అయి పిల్లా పాపలతో సంతోషంగా గడపడం చూసి ఆ దంపతులిద్దరూ ఎంతగానో మురిసిపోయారు. వాళ్ళ సంతోషము చూసి వీధికి కన్ను కుట్టిందేమో మెట్ల మీది నుంచి జారిపడి తలకి బలంగా దెబ్బ తగలడంతో నారాయణని హాస్పిటల్కి తీసుకెళ్లే లోపే మరణించాడు. తనని ఒంటరిదాన్ని చేసి భర్త అంతా ఆకస్మిక దూరం అవ్వడాన్ని తట్టుకోలేకపోయింది జానకమ్మ. కోలుకోవడానికి చాలా సమయం పట్టింది. తల్లిని ఆ స్థితిలో చూసి తట్టుకోలేకపోయాడు రోహిత్. ఒక్కదానివే ఇక్కడ ఎందుకమ్మా, మాతో పాటు వచ్చేయ్ అని ఎన్నోసార్లు బ్రతిమిలాడినా ఇప్పుడు నాకిక్కడికి రావాలని లేదురా, కొద్ది రోజులయ్యాక చూద్దాంలే అంది. ఆ తర్వాత సంవత్సరికం కాని అంది. అందుకనే సంవత్సరికం కాగానే తల్లిని తనతో తీసుకెళ్లాలని అడిగాడు. అమ్మ అన్నయ్యతో చెన్నై వెళ్ళావంటే మళ్ళీ ఎప్పుడొస్తావో ఏమో, నాన్న ఉన్నప్పుడు ఇద్దరు కలిసి రావడమే నువ్వు మా ఇంటికి వచ్చి కూడా ఏడాదిన్నర దాటిపోయింది. పిల్లలు నిన్ను మరీ మరీ అడుగుతున్నారు, ఓసారి రామ్మ ఇంటికి అంటూ కాల్ చేసింది కూతురు మైథిలి. మైథిలి కాల్ చేసి పదే పదే అడగడంతో తెలిసిన వాళ్ళు హైదరాబాద్ వెళ్తుంటే వాళ్లతో పాటు బయలుదేరింది. జానకమ్మ అల్లుడు స్టేషన్కి వచ్చి ఇంటికి తీసుకెళ్లాడు. బాగున్నారా వదినగారు అంటూ పలకరించిన వియ్యపురాలు దేవకమ్మను చూసి ఆశ్చర్యపోయింది జానకమ్మ. నిండుగా పుష్టిగా ఉండే దేవకమ్మ గారేనా ఇంతలా చిక్కిపోయారు, ఎలా ఉండే ఆమె ఎలా అయిపోయారేంటి అనుకుంటూ బాగున్నాను వదినగారు, మీరు బాగున్నారా అంటూ పలకరించింది.
అమ్మమ్మ అంటూ పరుగు వచ్చిన మనవడిని మనవరాలిని చూసి, ఉండండి, రాత్రంతా ప్రయాణము చేసి వచ్చాను కదా, వెళ్ళి స్నానం చేసి వస్తాను అంటూ బ్యాగ్ తీసుకొని లోపలికి వెళ్ళింది. స్నానం చేసి పిల్లలతో కబుర్లు చెప్తూ టిఫిన్ తిని కాఫీ తాగుతూ దేవికమ్మనే గమనించసాగింది. ఇల్లు ఊడ్చి తూడవడం, వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం, కూరలు తరిగించి గిన్నెలు తోమి తూడ్చి సర్ది పెట్టడం దగ్గర నుండి అన్ని పనులు చేస్తున్న దేవికమ్మ చూసి, అదేమిటి వదినగారు, ఈ పనులన్నీ మీరు చేస్తున్నారు, సరోజ రావడం లేదా? ఆశ్చర్యంగా అడిగింది జానకమ్మ. లేదమ్మా, మానేసింది అంది మైథిలి. కూతురి సమాధానం విని, ఎందుకు మానేసింది? ఎన్నేళ్లుగా సొంత మనిషిలా నమ్మకంగా పనిచేస్తుంది కదా అంది. ఒంట్లో బాగుండడం లేదని 2 నెలల నుండి రావడం లేదు. మరి ఇంకెవరినైనా పనికి పెట్టుకోలేకపోయావా? ఏదో ఒక రోజు 2 రోజులో అయితే ఎలాగో చేసుకోవచ్చు. కానీ రోజు ఇంటి పనంతా చేయాలి అంటే మాటలా? అందులోనూ మీ ఇల్లు చాలా పెద్దది. పైగా ఇంటి చుట్టూ మొక్కలు కూడా పెంచుతుంటున్నారు. పిల్లలతో ఇంత పని చేయాలంటే కష్టం కదా. చాలా మందిని అడిగి చూశాను, ఎవ్వరూ దొరకడం లేదమ్మా. పని వాళ్ళు ఉన్నా లేకపోయినా మన పని మనకు తప్పదు కదమ్మా అని నవ్వింది మైథిలి. తను ఏదైనా పని అందుకోబోతే కూతురుతో పాటు దేవికమ్మ కూడా అడ్డుపడి చేయనివ్వడం లేదు. ఓ రోజు సాయంత్రం దేవికమ్మ పెరట్లో మొక్కలకి నీళ్లు పోయడం చూసి తల్లి పక్కన చేరింది మైథిలి. అమ్మ, మీ అల్లుడు ఈవిడ గారిని ఇంటికి శాశ్వతంగా తీసుకొచ్చాడు. ఈ మధ్య ఆరోగ్యం కూడా అంత బాగుండటం లేదు కదా, ఒక్కదానివే అక్కడెందుకు అని తీసుకొచ్చి దిగబెట్టాడు. అయినా ఆయన గారికేం, పగలంతా ఏసీ గదిలో ఆఫీసులో కూర్చుంటాడు. తప్పనిసరి తద్దినంలా ఈవిడగారిని భరించవలసింది నేనేగా. ఇక్కడ నేనేదో ఓపికగా ఉండి అందరికీ చాకిరీ చేసేదానిలా కనిపిస్తున్నానేమో, అందుకే నాకు ఒళ్ళు మండి కావాలనే సరోజని మాన్పించాను. మా అత్తగారికి తనే స్వయంగా చేసుకుంటే తప్ప మరొకరు చేస్తే ఏ పని నచ్చదు. నువ్వు చేసినా మళ్ళీ తనే చేసుకుంటుంది. కొన్నాళ్లపాటు రావద్దు, అంతగా అవసరమైతే నేను కబురు చేస్తాలే. ఇక నుండి ఈవిడగారికి తిండి తిప్పలు, మందులు, బట్టలు అన్నీ మేమే చూసుకోవాలిగా. ఈవిడగారికి ఇన్ని జరిపి మళ్ళీ పని మనిషికి అంతంత జీతం ఇవ్వడం ఎందుకు? వాళ్ళ ఊళ్ళో ఉన్నప్పుడు పని మనిషి లేకుండా ఇంట్లో పనంతా తనొక్కతే చేసుకోలేదా ఏంటి? అక్కడ చేసినట్టే ఇక్కడ చేస్తుంది అంతే కదమ్మా అంది. కూతురి మాటలకు కళ్ళు పెద్దవి చేసుకొని విస్తుపోయి చూసింది జానకమ్మ. అమ్మ, అక్కడున్న పొలం అమ్మేసి పిల్లలిద్దరి పేరున ఇక్కడ 2 ప్లాట్లు తీసుకున్నాడాయన. ఇల్లు కూడా బేరం పెట్టాం. దాన్ని కూడా అమ్మేసి ఆ వచ్చిన డబ్బును పిల్లలిద్దరి పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలనుకుంటున్నాం. అన్నట్టు మరిచిపోయాను. అన్నయ్య కూడా నిన్ను చెన్నై తీసుకువెళ్ళాక మన ఊళ్ళో ఉన్న ఇల్లు పొలం అమ్మాలని అనుకుంటున్నాడు. ఒకవేళ అవి కానీ అమ్మడం జరిగితే నాకు కూడా వాటా ఇవ్వాలి. ముందే చెప్తున్నాను. ఇవ్వకపోతే ఊరుకోను. వాడికెలా నచ్చ చెప్పుతావో నీ ఇష్టం అంది. ఆ మాటలు విన్నాక ఇక కూతురు చెప్పేవి మెదడులోకి ఎక్కడం లేదు. ఏదో ఆలోచిస్తూ అలాగే కూర్చుండిపోయింది. మర్నాడు సాయంత్రం మైథిలి ఫ్రెండు కాబోలు ఇద్దరు ఆడవాళ్ళు వస్తే హాల్లో కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. వచ్చిన విషయం తెలియక ఉతికిన బట్టలు మడతపెట్టి ఎవరి గదుల్లో వాళ్ళవి సర్దడానికి హాల్లో నుండి బెడ్ రూమ్లోకి వెళ్ళింది దేవికమ్మ. ఆ తర్వాత పెరట్లోకి వెళ్ళిపోయింది. ఆ వచ్చిన వాళ్ళలో ఒకామె వెళ్తూ వెళ్తూ మొక్కలకి పాదు చేసి నీళ్లు పెడుతున్న దేవికమ్మని చూసి, మీ పని మనిషి అన్ని పనులు ఎంతో చక్కగా బాధ్యతగా చేస్తుందే, మాకు కూడా ఎవరైనా దొరుకుతారేమో కాస్త కనుక్కో అంది. మైథిలి ఆ మాటలు విననట్లే వెంటనే టాపిక్ మార్చి వాళ్ళని గేటు వరకు సాగనంపింది. ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి ఎదురు పడవద్దని చిలక్కి చెప్పినట్టు ఎన్నిసార్లు చెప్పినా ఈవిడింతే. చూసిన వాళ్ళంతా పని మనిషా అని అడుగుతుంటే ఏం చెప్పాలో అర్థం కాక చస్తున్నాను. ఇంకా ఎన్నాళ్ళు భరించాలో ఈవిడ గారిని అంటూ దేవికమ్మ స్నానానికి వెళ్ళడం చూసి తల్లి ముందు విసుక్కుంది మైథిలి. ఇంట్లో ఇంతకు ముందు ఉన్న పరిస్థితికి ఇప్పటి పరిస్థితికి చాలా తేడా కనిపించింది జానకమ్మకు. ఓ వారం 10 రోజులు మనవడు మనవరాలితో సరదాగా గడపాలని వచ్చిందల్లా ఐదో రోజే తిరుగు ప్రయాణమైంది. ఓ 10 రోజుల తర్వాత కూతురికి ఓ ఉత్తరం. అన్నయ్యతో చెన్నై రాను, ఇక్కడే ఉంటానని చెప్పావట కదమ్మా, ఎందుకని? నువ్వు ఎన్నిసార్లు అడిగినా ఎలా చెప్పాలో అర్థం కాక ఇప్పుడిలా నీకు ఉత్తరం రాస్తున్నాను. నిన్ను చూస్తుంటే చాలా మారిపోయావు అనిపిస్తుంది. నీలో ఉండే జాలి, ప్రేమ, కరుణ ఏమైపోయాయో అర్థం కావడం లేదు. చిన్నతనంలోనే భర్త చనిపోతే ఎన్నో కష్టాలు పడి ఆశలు కోరికలు చంపుకొని తిని తినక ఉన్న ఒకగానొక కొడుకుని ఇంతవాడిని చేసింది మీ అత్తగారు. వయసుడిగి శక్తి నశించి ఆరోగ్యం బాగాలేని స్థితిలో కొడుకు ఆదరణ కోసం వస్తే చివరి రోజుల్లో ఆమెను నువ్వెంత బాధ పెడుతున్నావో నీకేమైనా అర్థమవుతుందా? తిండి తిప్పలు బట్టలు అన్నీ మేమే చూసుకోవాలిగా అన్నావే, ఆమె కూడా ఇంచుమించుగా నా వయసుదే కదా. ఈ వయసులో మాలాంటి వాళ్ళం ఎంత తింటాం చెప్పు? ఆమె తినే ఆ 4 మెతుకులు నీకు భారంగా అనిపించిందా? మీరంతా తిన్నాక మిగిలిపోయినంత లేదు ఆమె తినే తిండి. రేపేదైనా నా పరిస్థితి బాగాలేక నీ దగ్గర ఉండవలసి వస్తే నా గురించి కూడా ఇలాగే అనుకుంటావా అమ్మా? ఇక ఈ వయసులో ఒళ్ళు దాచుకోవడానికి ఏవో నాలుగు సాదా చీరలు తప్ప మాలాంటి వాళ్లకు పట్టు చీరలు అవసరం లేదు కదా. ఆమెకి కొనే చీరలు అన్నీ కలిపినా నువ్వు కొనుక్కునే ఒక చీర ఖరీదు కాదు. నెల మొత్తం మీ అత్తగారికి అయ్యే ఖర్చంత చూసినా మీరు మీ పిల్లలు ఒకరోజు సినిమా చూసి రెస్టారెంట్లో భోజనం చేసినంత కూడా అవ్వదు. అవునంటావా కాదంటావా? కడుపు నిండా తిండి కూడా లేకుండా 25 ఏళ్ళు కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఎంతో ప్రేమగా పెంచుకుంటే నీ భర్త ఈరోజు లక్షలు సంపాదిస్తూ నిన్ను నీ పిల్లలను ఏసీ గదిలో ఉంచి ఏసీ కార్లలో తిప్పగలుగుతున్నాడు. అనారోగ్యంతో తన పనే తను చేసుకోలేక కన్న బిడ్డ దగ్గరికి వస్తే మీ ఇంటిలో అందరి పనులు చేయిస్తున్నావే, అది పని మనిషిని మానిచ్చి. మరీ ఎంత దారుణం! తన రాకముందు నీకు ఇంటి పనికి ఒకరు, వంట పనికి ఒకరు ఉండేవాళ్ళు కదా. వయసులో ఉన్న నువ్వే నీ ఇంట్లో పని చేసుకోలేక ఇద్దరు పని వాళ్ళను పెట్టుకుంటే వయసు మళ్ళిన మీ అత్తయ్య
ఇంటెడు చాకిరీ ఎలా చేయగలదమ్మా మీ అత్తయ్య? అత్తగారంటే తల్లి తర్వాత తల్లి లాంటిదని.
ఎందుకు అనుకోవు? ఆమె స్థితిలో నేనే ఉంటే ఒక్కసారి ఊహించుకో నీకెంత బాధ కలుగుతుందో. ఇలా అంటున్నాని కోపం తెచ్చుకోకు. అయినా మాలాంటి వాళ్ళం ఇంకా ఎన్నాళ్ళుంటాం, ఎన్నాళ్ళు బతుకుతాం? ఈ వయసులో మాకు ఉండేది ఒకే ఒక కోరికమ్మా, ఉన్న 4 రోజులు కన్న బిడ్డల దగ్గర మనశ్శాంతిగా బతికి ప్రశాంతంగా తనువు చాలించాలని. కానీ ఈ కాలం ఆడపిల్లలకి భర్తలు కావాలి, వాళ్ళు సంపాదించే లక్షల జీతం కావాలి, వాళ్ళ వెనుకున్న ఆస్తులు కావాలి. కానీ వాళ్ళ తల్లిదండ్రులు మాత్రం వద్దు. నోరారా వాళ్ళని అత్తయ్య మామయ్య అని పిలవడానికి కూడా ఇష్టపడడం లేదు. కారణం వాళ్ళు పరాయి వాళ్ళు, పనికిరాని వాళ్ళు అంటారని. వాళ్ళు నువ్వే నీ అత్తగారిని ఓ పని మనిషిని చేస్తే నీకు ఇంటికొచ్చిన వాళ్ళు అలా అనుకోవడంలో తప్పేముందమ్మా? పని మనిషి కాదు మా అత్తగారని చెప్పే సంస్కారం నీకు లేకపాయే. నా కడుపున పుట్టి నా పెంపకంలో పెరిగిన నువ్వే ఇలా ఉంటే ఇక నీ వదిన మాత్రం నన్ను బాగా చూస్తుందన్న గ్యారంటీ ఏంటి? తను నీలాంటి ఆడపిల్లే, నేను తనకు అత్తగారినే, మీ భాషలో తప్పనిసరి తద్దినాన్నే కదమ్మా. ఉన్న ఆస్తులు వదులుకొని మీ ఇళ్ళకి వచ్చి మీ ఇళ్లల్లో పని మనుషుల్లాగా మారి మీరనే సూటిపోటి మాటలు భరిస్తూ ఆ దేవుడు ఎప్పుడు తీసుకెళ్తాడా అని ఎదురు చూస్తూ జీవచ్ఛవాళ్ళ బతకవలసిన కర్మ నాకు వద్దమ్మా. నీ ఇంటి వాతావరణం చూశాకే నాకు జ్ఞానోదయమైంది. నువ్వే కాదు, ఈ రోజుల్లో చాలామంది కోడళ్ళు నీలానే ప్రవర్తిస్తున్నారు. అందుకే నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నా ఇంట్లోనే ఉండాలని, నేను ఉన్నంత వరకు నా ఆస్తులు కూడా అమ్ముకూడదనే నిర్ణయించుకున్నాను. నీలో జాలి, దయ, మానవత్వం అనేవి ఏమైనా ఉంటే ఈ చివరి రోజుల్లోనైనా మీ అత్తగారికి కాస్తంత సంతోషాన్ని, మనశ్శాంతిని కలిగించి ఆమెలో ఉన్న ఈ అమ్మని చూసుకుంటావని ఆశిస్తూ, కాదు కాదు అభ్యసిస్తూ మీ అమ్మ. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి.